శుక్లాంబరధరం విష్ణుం శశివర్ణం చతుర్భుజం ప్రసన్నవదనం ధ్యాయేత్ సర్వవిఘ్నోపశాంతయేత్. గురుర్బ్రహ్మా గురుర్విష్ణుః గురుర్దేవో మహేశ్వరః గురుః సాక్షాత్ పరబ్రహ్మ తస్మై శ్రీ గురవే నమః. వ్యాసాయ విష్ణురూపాయ వ్యాసరూపాయ విష్ణవే నమో వై బ్రహ్మనిధయే వాసిష్ఠాయ నమో నమః. కూజంతం రామ రామేతి మధురం మధురాక్షరం ఆరుహ్య కవితాశాఖాం వందే వాల్మీకి కోకిలం. శృతిస్మృతిపురాణానాం ఆలయం కరుణాలయం నమామి భగవత్పాదశంకరం లోకశంకరం. సదాశివసమారంభాం శంకరాచార్యమధ్యమాం అస్మదాచార్యపర్యంతాం వందే గురుపరంపరాం. వాగర్ధావివ సంపృక్తౌ వాగర్ధ ప్రతిపత్తయే జగతః పితరౌ వందే పార్వతీ పరమేశ్వరౌ. సూక్తిం సమగ్రయతు న స్వయమేవ లక్ష్మీః శ్రీరంగరాజమహిషీ మధురైః కటాక్షైః వైదగ్ధ్యవర్ణగుణకుంభనగౌరవైర్యాం కండూలకర్ణకుహరాః కవయోధయంతి. హైమోత్థపుండ్రమజహన్మకుటం సునాసం మందస్మితం మకరకుండలచారుగండం బింబాధరం బహుళదీర్ఘకృపాకటాక్షం శ్రీవేంకటేశముఖమాత్మని సన్నిధత్తాం. మనోజవం మరుతతుల్యవేగం జితేంద్రియం బుద్ధిమతాం వరిష్టం వాతాత్మజం వనరయూథముఖ్యం శ్రీరామదూతం శిరసా నమామి. జయత్యతి బలో రామో లక్ష్మణశ్చ మహాబలః రాజా జయతి సుగ్రీవో రాఘవేణాభిపాలితః. దాసోహం కోసలేంద్రస్య రామస్యాక్లిష్టకర్మణః. హనుమాన్ శత్రుసైన్యానాం నిహంతా మారుతాత్మజః. నరావణ సహస్రం మే యుద్ధే ప్రతిఫలం భవేత్. శిలాభిస్తు ప్రహరతః పాదపైశ్చ సహస్రశః. అర్దయిత్వా పురీం లంకాం అభివజ్య చ మైథిలీం సమృద్ధార్థో గమిష్యామి విశతాం సర్వరక్షసాం. ధర్మాత్మా సత్యసంధశ్చ రామో దాశరథిర్యది పౌరుషే చ ప్రతిద్వంద్వశరైరం జహిరావిణం. ఆపదామపహర్తారం దాతారం సర్వసంపదాం లోకాభిరామం శ్రీరామం భూయో భూయో నమామ్యహం. శరజ్యోత్స్నాశుద్ధాం శశీతజటాజూటమకుటాం వరత్రాసత్రాణస్ఫటికఘటికా పుస్తకకరాం సకృన్నత్వా నత్వా కథమివ సతాం సన్నిధతతే మధుక్షీరద్రాక్షా మధురిమధురీణాః ఫణితయః. హరి ఓం.
Ayodhya Kanda 115వ సర్గము. భరతుడు తల్లులకు నమస్కరించి నందిగ్రామమునకు చేరుట, పాదుకలకు పట్టాభిషేకమొనర్చుట, సమస్త కార్యములను వాటికి నివేదించుచు రాజ్యపాలనము చేయుచుండుట. తతో నిక్షిప్య మాతృః స అయోధ్యాయాం దృఢవ్రతః భరతః శోకసంతప్తో గురూనిదమధాబ్రవీత్. దృఢనిశ్చయము గల భరతుడు తల్లులందరినీ అయోధ్యయందలి వారి వారి అంతఃపురములలో నిలిపిన పిమ్మట శోకసంతప్తుడై వశిష్ఠాది గురువులతో ఇట్లు నుడివెను. నందిగ్రామం గమిష్యామి సర్వానామంత్రయేద్యవః తత్ర దుఃఖమిదం సర్వం సహిష్యే రాఘవం వినా. పూజ్యులారా, శ్రీరాముడు లేని ఈ అయోధ్యలో నేను ఉండజాలను. కనుక నేను నందిగ్రామమునకు వెళ్ళెదను. శ్రీరాముని ఎడబాటు వలన కలిగిన దుఃఖమును అచట నిగ్రహించుకొనగలను. కావున అచటికి వెళ్ళుటకు మీరందరూ నాకు అనుమతి నిండు. గతశ్చ హి దివం రాజా వనస్థశ్చ గురుర్మమ రామం ప్రతీక్షే రాజ్యాయ సహి రాజా మహాయశాః. మా తండ్రి అయిన దశరథ మహారాజు స్వర్గమునకు ఏగెను. నాకు గురువు అన్నయ్యునైన శ్రీరామచంద్ర ప్రభువు వనములలో నివసించుచున్నాడు. ఈ కోసల రాజ్యమునకు వాస్తవముగా అతడే మహారాజు. కావున ఆయన ఈ రాజ్యమును పాలించుటకై అయోధ్యకు వచ్చెడి వరకును నందిగ్రామమునందుండియే నేను ఆయన కొరకు నిరీక్షించుచుందును. ఏతచ్ఛ్రుత్వా శుభం వాక్యం భరతస్య మహాత్మనః అబ్రువన్ మంత్రిణః సర్వే వశిష్ఠస్య పురోహితః. మహాత్ముడైన భరతుని నుండి చక్కని ఈ శుభవచనములను విన్న పిమ్మట కులగురువు వశిష్ఠుడును మంత్రులందరూ ఆయనతో ఇట్లు పలికిరి. శుభ్రుసం శ్లాఘనీయం చ యదుక్తం భరత త్వయా వచనం భ్రాతృవాత్సల్యాత్ అనురూపం తవైవ తత్. నిత్యం తే బంధులుబ్ధస్య తిష్టతో భ్రాతృసౌహృదే ఆర్యమార్గం ప్రపన్నస్య నానుమన్యే తతః పుమాన్. ఓ భరత, నీవు పలికిన ఈ వచనములు మిగుల శ్లాఘనీయములు. నీ భ్రాతృవాత్సల్యమునకు ఇవి మచ్చుతునకలు. నిత్యమును నీవు నీ అన్నయ్యగు శ్రీరాముని దర్శనమునకే తహతహపడుచుందువు. సర్వదా ఆయన హితమునే కోరుచుందువు. పైగా ధర్మ మార్గమునందే నిరతుడవైయుందువు. ఇట్టి నీ మాటను కాదను వారెవ్వరు? మహాత్ముడవైన నీ మాటను ఎవ్వరునూ కాదనజాలరు. ఏలనన భరత, నీవు ఏమి యోచించినను చెప్పినను ఆచరించినను అది ధర్మసారమే యగును. మంత్రిణాం వచనం శ్రుత్వా యథాభిలషితం ప్రియం అబ్రవీత్ సారథిం వాక్యం రథో మే యుజ్యతామితి. ప్రహృష్టవదనః సర్వా మాతృః సమభివాద్య సహ ఆరురోహ రథం శ్రీమాన్ శత్రుఘ్నేన సమన్వితః. ఆరుహ్య చ రథం శీఘ్రం శత్రుఘ్న భరతావుభౌ యయతుః పరమప్రీతౌ వృతౌ మంత్రి పురోహితైః. అంతట భరతుడు తన అభిలాషకు అనుగుణముగా మంత్రులు పలికిన ప్రియవచనములను విని సారథితో నా రథమును సిద్ధము చేయము అని పలికెను. శుభలక్షణ సంపన్నుడైన అతడు ప్రసన్నవదనుడై శత్రుఘ్నునితో కూడి తల్లులందరికీ పాదాభివందనమునర్చి పిమ్మట రథమును అధిరోహించెను. ఆ భరత శత్రుఘ్నులు ఇరువురును పరమప్రీతితో రథమునెక్కిన పిదప మంత్రులతో పురోహితులతో కూడి నందిగ్రామమునకు బయలుదేరిరి.
అగ్రతో గురువస్తత్ర వసిష్ఠ ప్రముఖాద్విజాః ప్రయయుః ప్రాగ్ముఖా సర్వే నందిగ్రామో యతో భవత్. బలం చ తదనాహూతం గజాశ్వరథసంకులం ప్రయయౌ భరతే యాతే సర్వే చ పురవాసినః. గురువులైన వశిష్ఠాది మహర్షులు, బ్రాహ్మణోత్తములు మున్నగు వారందరూ భరతుని రథమునకు ముందు భాగమున ప్రాగ్ముఖులై నందిగ్రామమునకు బయలుదేరిరి. రాజు ఆదేశింపకున్నను రథాశ్వ గజబలములతో కూడిన బలములను పౌరులు అందరూ అతనిని అనుసరించిరి. రథస్థ సహి ధర్మాత్మా భరతో భ్రాతృవత్సలః నందిగ్రామం యయౌ తూర్ణం శిరస్యాధాయ పాదుకే. సాటిలేని సోదర ప్రేమ గలవాడును ధర్మాత్ముడును అయిన భరతుడు శ్రీరాముని పాదుకలను శిరమున దాల్చి రథముపై వేగముగా నందిగ్రామమునకు చేరెను. తతస్తు భరతః క్షిప్రం నందిగ్రామం ప్రవిశ్య సహ అవతీర్య రథాత్ తూర్ణం గురూనిదమువాచ. పిమ్మట ఆ భరతుడు రథము నుండి చకచకా దిగి వేగముగా నందిగ్రామమున ప్రవేశించి గురువులతో ఇట్లనెను. ఏతద్రాజ్యం మమ భ్రాత్రా దత్తం సన్యాసవత్ స్వయం యోగక్షేమ వహే చేమే పాదుకే హేమభూషితే. పూజ్యులారా, మా అన్నయగు శ్రీరాముడు స్వయముగా ఈ రాజ్యమును న్యాసముగా నాకు అప్పగించెను. న్యాసము భద్రముగా రక్షించి తిరిగి యజమానికి అప్పగించవలసిన వస్తువు మరియు బంగారముతో అలంకరింపబడిన ఈ పాదుకలను కూడా ఇచ్చెను. ఇవి ఈ రాజ్య ప్రబల యోగక్షేమముల భారమును వహించుచుండును. ఈ విషయమున నేను నిమిత్తమాత్రుడను, శ్రీరాముని బంటును. భరతః శిరసా కృత్వా సన్యాసం పాదుకే తతః అబ్రవీద్ దుఃఖ సంతప్తః సర్వం ప్రకృతిమండలం. పిదప భరతుడు శ్రీరామునకు ప్రతినిధులుగా ఉన్న ఆ పాదుకలకు నమస్కరించి దుఃఖితుడై మంత్రులు మొదలగు ప్రముఖులతో పౌరులందరితో ఇట్లనెను. ఛత్రం ధారయత క్షిప్రం ఆర్యపాదావిమౌ మతౌ ఆభ్యాం రాజ్యే స్థితో ధర్మః పాదుకాభ్యాం గురోర్మమ. ఈ పాదుకలను మా అన్నగారి పాదములుగా గౌరవింతును. పూజ్యములైన ఈ పాదుకలకు ఛత్రము పట్టుడు, వింజామరలతో వీచుడు. మా అన్నగారి ఈ పాదుకల ద్వారానే ఈ రాజ్యమునందు ధర్మము సుస్థిరముగా ఉండును. భ్రాత్రాహి మయి సన్యాసో నిక్షిప్తః సౌహృదాదయం తమిమం పాలయిష్యామి రాఘవాగమనం ప్రతి. మా అన్నగు శ్రీరాముడు మిక్కిలి ప్రేమతో న్యాసరూపమున ఈ రాజ్యభారమును నాపై మోపినాడు. అట్టి ఈ రాజ్యమును ఆ ప్రభువు తన వనవాస దీక్షను ముగించుకొని ఇచ్చటికి వచ్చు వరకు దీనిని నేను రక్షించుచుందును. శ్రీరాముని యందు ఆయనకు ప్రాతినిధ్యము వహించడి పూజ్య పాదుకల ఎడను గల భరతుని భక్తి శ్రద్ధలను చక్కగా ఆవిష్కరించుచు శ్రీ తులసీదాస మహాకవి వచించిన ఈ అమృత వచనములు అవశ్య పఠనీయములు. భరతుడు నిత్యము శ్రీరాముని పాదుకలను పూజించి పొంగి పొరలుచున్న ప్రేమభావముతో వాటి ఆజ్ఞతో రాజ్యకార్యములను నిర్వహించుచుండెను.
భరతుని హృదయమున సర్వదా శ్రీ సీతారాములు వసించుచుండిరి. అతని నాలుకపై రామనామ జపము సాగుచునే ఉండెను. దానిచే తనువు పులకరించుచుండెను. నేత్రములు ఆనందాశ్రుపూర్ణములగుచుండెను. శ్రీ సీతారామ లక్ష్మణులు వనములలో నివసించుచుండిరి. కానీ భరతుడు ఇంటిలోనే తపస్సు చేయుచు శరీరమును శుష్కింపజేయుచుండెను. ఆ ఉభయుల శ్రీరామ భరతుల పరిస్థితులను మనస్సునకు తెచ్చుకొని ప్రజలు భరతుడు అన్ని విధములా శ్లాఘనీయుడు అని అనుచుండిరి. అతని నియమ వ్రతములను విని సాధు పుంగవులు సిగ్గుపడుచుండిరి. అతని ప్రేమనిష్టను చూచి మునులు కూడా లజ్జతో తలలు వంచుకొనుచుండిరి. భరతుని ఆచరణము పరమ పవిత్రము, మధురము, మనోహరము, ఆనందప్రదము. అది కలియుగ పాపములను క్లేశములను తొలగించునది. మహామోహమనడి చిమ్మ చీకట్లను పటాపంచలు చేయుటలో సూర్యుని వంటిది. అతని జీవన విధానము పాప సమూహముల నుండి ఏనుగుల పాలిటి సింహము. అది సర్వసంతాపహరము, భక్తులకు ఆనందదాయకము, సంసార బంధముల నుండి ముక్తిని ప్రసాదించును. అది శ్రీరామచంద్ర భక్తి రసామృత ప్లావితము. అయోధ్యాకాండమునకు భరతుని చరితమే పట్టుగొమ్మ. క్షిప్రం సంయోజయిత్వా తు రాఘవస్య పునఃస్వయం చరణౌ తౌ తు రామస్య ద్రక్ష్యామి సహ పాదుకౌ. శ్రీరాముడు వనముల నుండి తిరిగి వచ్చిన పిమ్మట ఆయన పాదములకు ఈ పాదుకలను నేను స్వయముగా తొడిగెదను. అనంతరము పాదుకలను ధరించి ఉన్న ఆ ప్రభువు పాదములను నేను భక్తితో దర్శించెదను. తతో నిక్షిప్త భారోహం రాఘవేన సమాగతః నివేద్య గురవే రాజ్యం భజిష్యే గురువృత్తితాం. శ్రీరాముడు తిరిగి వచ్చిన పిమ్మట ఆయన నాపై ఉంచిన ఈ రాజ్యపాలన భారమును ఆ ప్రభువునకు అప్పగించెదను. తండ్రిని సేవించునట్లు ఆ మహాత్ముని సేవలలో నిమగ్నుడనయ్యెదను. రాఘవాయ చ సన్యాసం దత్వేమే వరపాదుకే రాజ్యం చేదమయోధ్యాం చ ధూతపాపో భవామి చ. నా కడ నాస్యముగా ఉంచబడిన ఈ రాజ్యమును, పవిత్రములైన ఈ పాదుకలను, ఈ అయోధ్యను ఆ మహాత్మునకు అప్పగించెదను. కైకేయీ కారణముగా నాకు వచ్చిన కలంకము బారి నుండి ఆ విధముగా బయటపడెదను. అభిషిక్తేతు కాకుత్సే ప్రహృష్టముదితే జనే ప్రీతిర్మమ యశశ్చైవ భవేద్రాజ్యాశ్చతుర్గుణం. శ్రీరాముడు కోసల రాజ్య పట్టాభిషిక్తుడైనచో జనులెల్లరూ సంతోషముతో పొంగిపోవుదురు. అట్టి సంఘటన వలన నాకు ప్రీతియు కీర్తి ప్రతిష్టలను రాజ్యపాలన వలన వచ్చిన దానికంటేను 4 రెట్లు లభించును. ఏవం తు విలపన్ దీనో భరతః స మహాయశాః నందిగ్రామే కరోద్రాజ్యం దుఃఖితో మంత్రిభిః సహ స వల్కల జటాధారీ మునివేషధరః ప్రభుః నందిగ్రామే వసద్వీరః స సైన్యో భరతస్తదా.
మహాయశస్వి అయిన భరతుడు దుఃఖితుడై దైన్యముతో ఇట్లు విలపించెను. పిదప నందిగ్రామమునే ఉండి మంత్రులతో కూడి కోసల రాజ్యమును పరిపాలింపసాగెను. సర్వసమర్థుడును వీరుడును అయిన ఆ భరతుడు నారచీరలను జడలను ధరించి మునివేషధారి అయి సైన్యములతో సహా నందిగ్రామమునందే నివసింపదొడంగెను. రామాగమనమాకాంక్షన్ భరతో భ్రాతృవత్సలః భ్రాతుర్వచనకారీ చ ప్రతిజ్ఞాపారగస్తథా. పాదుకే త్వభిషిచ్యాద నందిగ్రామే వసత్ తదా సవాల వ్యజనం ఛత్రం ధారయామాస సస్వయం భరత శాసనం సర్వం పాదుకాభ్యాం న్యవేదయత్. అపూర్వమైన సోదర ప్రేమ గల భరతుడు శ్రీరాముని రాకకై నిరీక్షించుచు ఆయన ఆజ్ఞలను అనుసరించుచు తన ప్రతిజ్ఞను నిలబెట్టుకొనుచుండెను. ఆ పాదుకలకు పట్టాభిషేకమొనర్చి పిమ్మట అతడు నందిగ్రామమునందే నివసింపసాగెను. భరతుడు స్వయముగా ఆ పాదుకలకు వింజామరలతో వీచుచు ఛత్రము పట్టుచు వాటిని సేవించుచుండెను. రాజ్యపాలనాది కార్యములను అన్నింటినీ అతడు ఆ పాదుకలకు నివేదించుచుండెను. తతస్తు భరతః శ్రీమాన్ అభిషిచ్యార్యపాదుకే తతధీనస్తదా రాజ్యం కారయామాస సర్వదా. వినయ సంపన్నుడైన భరతుడు శ్రీరాముని పాదుకలకు పట్టాభిషేకము చేసిన అనంతరము సర్వదా వాటికి అధీనుడై రాజ్యకార్యములను నిర్వర్తింపసాగెను. తదాహి యత్కార్యముపైతి కించిత్ ఉపాయనం చోపహృతం మహార్హం స పాదుకాభ్యాం ప్రథమం నివేద్య చకార పశ్చాత్ భరతో యథావత్. భరతుడు ప్రతి కార్యమును గురించి ఆ పాదుకలకు నివేదించుచుండెడివాడు. వచ్చిన కానుకలన్నింటినీ వాటికే సమర్పించుచుండెడివాడు. అనంతరము తగిన పద్ధతులలో పరిపాలనను కొనసాగించుచుండెడివాడు. ఇత్యార్షే శ్రీమద్ రామాయణే వాల్మీకియే ఆదికావ్యే అయోధ్యాకాండే పంచదశోత్తర శతతమః సర్గః. వాల్మీకి మహర్షి విరచితమై ఆదికావ్యమైన శ్రీమద్ రామాయణమునందలి అయోధ్యాకాండమునందు 115వ సర్గము సమాప్తము.